డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఏమి ఉన్నాయి ఎలక్షన్ సందర్భంగా దానికి నేను ఇప్పుడు సర్కిల్ వైజ్ వెళ్ళి రివ్యూ చేస్తున్నాను సో చిల్కరూడే టౌన్ అండ్ రూరల్ సర్కల్లో ఏవీఎం కేసెస్ జరిగినాయి దానికి రివ్యూ చేయడం జరిగింది ఈరోజు అండ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది కొంతమంది అక్యూజ్డ్కి షీట్స్ కూడా ఓపెన్ చేయాలి బైండ్ ఓవర్ ఎట్లా జరుగుతుంది రివ్యూ చేయడం జరిగింది దాంతోపాటు డిఫరెంట్ విలేజెస్లో ఏవీఎం సెన్సిటివిటీ ఉన్నాయి అది ఫ్యూచర్ ఇష్యూ లేకుండా మనం ఎట్లా చేయాలి అది కూడా ఆఫీసర్స్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది అండ్ జనరల్ అదర్ ఇప్పుడు రుటీన్ పోలీసింగ్ మధ్య మనం స్టార్ట్ చేసాము ఇప్పుడు వరకు ఇలక్షన్ నడబడిలో ఉన్నాము కాబట్టి రుటీన్ వర్క్ ఫంక్షన్ రిలేట్ అయింది బట్ ఇప్పుడు వీఆర్ స్టార్టింగ్ అగైన్ ఫుల్ ఫంక్షనింగ్ ఆఫ్ పోలీస్ ఎట్లా ఐడియా ఉండాలి అది సో ఈరోజు ఇక్కడ వచ్చి ఒక విజిట్లో स्टेशन सिकंदरी तो इंटरेक्शन सिकंदरी तो इंटरेक्शन हैं, महिला पुलिस तो इंटरेक्शन हैं, और ऑफिसर तो इंटरेक्शन हैं, डिफरेंट इश्यूज ए इंडाइविडुअल पुलिसिंग संदर्भ में अभी अन्य लोगों ने रिलीज किया है। यार पानी घटाई सावधानी चुकता ना हो। ओके। तो आप इतने चेहरों को बैठ पारगन � ట్రాఫిక్ కూడా తను పెరిగిపోతుంది అడ్డాడు దగ్గర ఇక్కడ అక్కడ మా సెంటర్లో చౌత్రా సెంటర్లో అది సో వన్ ఆఫ్ డైట్ ఆఫ్ సో వరకు నేను అది చేయలేదు బట్ అది కూడా చేస్తాను బట్ ఏదో ఒక బైపాస్ కూడా జరుగుతుంది సో అది కూడా ఐ థింక్ కొంత టైంలో ఫస్ట్ టూ ఇయర్స్ పడవచ్చు టూ ఇయర్స్ సో ఐ విల్ టేక్ అప్ ఒకసారి స్పెసిఫిక్ పెద్ద ప్రికాషనల్స్ తీసుకుంటే

ఇప్పుడు యాక్చువల్లీ మళ్ళీ గాంజా గురించి కూడా మళ్ళీ మనం స్పెషల్ డ్రైవ్ పెట్టడం స్టార్ట్ చేస్తు చేస్తున్నాము ఆల్రెడీ నేను మొత్తం పాత టైంలో లాస్ట్ త్రీ ఇయర్స్లో ఏమేమి కేసు రిజిస్టర్ అయినాయి అది కూడా నేను డేటా కలెక్ట్ చేశాను అది కూడా నేను ఆల్ పోలీస్ స్టేషన్స్ కమింగ్ డేస్లో రివ్యూ చేస్తాను సో ప్రీవియస్లీ ఎవరు అమ్మారు అట్లాంటి వాళ్ళు మీద వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది ప్లస్ ఎన్ హెచ్ సిక్స్టీన్ కాబట్టి ఇక్కడ మన వెహికల్ చెకింగ్స్ కూడా ఇంక్రీజ్ చేసి ఏదో ఇది ఎవరో ఇది మిస్యూజ్ చేయడానికి మన వాడుతున్నారా ఒక దారిగా వాడుతున్నారా అది కూడా మనం చెకింగ్స్ కూడా ఇంకా పెంచుకుంటాము బట్ డెఫినెట్లీ గాంజా ఎన్డిపిఎస్ నాట్ టాలేటెడ్ అట్ ఆల్ సో ఇట్లాంటి వాళ్ళు మీద ఎవరు రిపీటెడ్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళు టర్న్మెంట్ ఆర్ పీడిఎట్ అది కూడా పెట్టడం జరుగుతుంది బట్ ఇది నెక్స్ట్ ఫ డేస్లో రివ్యూ నేను మీ టైంలో చూస్తాను మనం ఇప్పుడు ఎలక్షన్ కేసెస్లో మోర్ దాన్ ఫోర్ హండ్రెడ్ రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది ఆల్రెడీ సో ఎవరు ఎవరు పొలిటికల్ వైలెన్సెస్ పొలిటికల్ రైటింగ్ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అది అది నాట్ యాక్సెప్టబుల్ కాబట్టి సింగిల్ కేసులో కూడా మనం కొన్ని కేసుల్లో గ్రావిటీ బట్టి ఓపెన్ చేయడం జరిగింది ఇంకా నేను ఇది కూడా రివ్యూ ఒక తీసుకుంటున్నాను దట్ నెక్స్ట్ పాత లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఏమేమి కేసెస్ జరిగినాయి దానిలో ఎంతమంది ఎలిజిబుల్ ఉన్నారు బట్ మేబీ బికాస్ ఆఫ్ సమ్ ఇష్యూస్ ఓపెన్ అవ్వలేదు అట్లాంటివి కూడా రివ్యూ చేసి అది కూడా మనం ఓపెన్ చేస్తాము అండ్ ఈ కమింగ్ ఇయర్ అండ్ లో ఇన్ దెర్ ఆర్ సమ్ పీపుల్ హూ ఆర్ చాలా పాత టైం రిండర్స్ ఉన్నారు ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు అట్లాంటివి కూడా క్లోజ్ చేయడానికి మీరు మొదటి యూజ్ చేసి కంప్లెట్